మాది వరంగల్ లక్ష్మీపురం యూనియన్ ఆఫీస్కి ఎదురుగా ఉంటాయి మా ఇండ్లు. రోడ్డుకుంటే మాకు నల్లలు రాక గత 2 సంవత్సరాల నుండి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము. ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వత్తలేవని కార్పొరేటర్కు, మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తూనే ఉన్నాము. ఎవరు పట్టించుకుంటలేరు. మున్సిపాలిటీ ఆఫీస్కు వచ్చి చెప్పినాము, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నల్లలు వచ్చేటట్టు చేయమని పెద్దలందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏ నల్ల కాడికి పోయినా కూడా ఎవరు ఒక బిందె పోతలేరు. ఈ ట్యాంక్ వస్తుంది, అది 4 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వస్తుంది. ఆ నీరు సరిపోతలేదు మాకు. మాకు ఇంట్లో నల్లలు వస్తే అది వేరు ఉంటుంది. ఈ బయట నల్లల కాడికి పోతే ఏం సరిపోతానో సరిపోతలేవు. పోతాం పొద్దున లెక్క పనులు చేసుకోవాలి, కూలి పనులు చేసుకొని బతికేటోళ్ళం మేము. ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటూ అటు పనులకు పోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను, మన కమిషనర్ గారిని, మంత్రి సురేఖను కోరుకుంటున్నాం. ఏదో విధంగా నల్లలు వచ్చేటట్టు మాకు చేయాలి. కేసీఆర్ నల్లలు అన్నారు, ఆ నల్లలు లేవు, ఏ నల్లలు లేవు.
పైపులే కష్టపడతానని చెప్తాను.
కష్టపడతాను నీళ్ళ గురించి. అసలు నీళ్ళు రావడం లేదు, కొనుక్కొచ్చుకుంటున్నాము.
ఇండ్ల పండు
ఇంట్లో పంటి పోయి ఆడబిందె ఆడబిందె తెచ్చుకొని వెళ్ళి తీసుకుంటాను పెట్టినాం. కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు నల్లలు వచ్చేటట్టు చేయమని దాతలను, పెద్దలను దాతలను కోరుకుంటున్నాము. ఏదో విధంగా నల్లలు రావాలి మాకు.
నీ పేరేం పేరు?
నా పేరు పుల్కూరు లక్ష్మి. పుల్కూరు లక్ష్మి.
నా పేరు సుజాత. మాది 26వ డివిజన్. మా దాంట్లో 2 సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది. మేము ఏ సార్కు వాళ్ళందరికీ మేము అన్ని రాసిచ్చినాము. మాకు నల్లాలు వస్తలేవు. మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము అందుకనే సార్కి ఇప్పుడు ఈ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము. కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కనీసం దయచేసి మాకు వాటర్ కావాలి. రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి. మేము నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము.
పైపులు కూడా వేయలే కేసీఆర్ పైపు.
మా ఇళ్ళ ముసలోళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు స్కూలు పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి సార్ వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి, ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్. మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి, దూపకు, ఆకలికి పనులు కూలి చేసుకునేటోళ్ళం కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. అందుకనే మేము ఇది సార్కు ఇది ఇవ్వాలని వచ్చినాం.
వాటర్ 26వ డివిజన్ లో వాటర్, 26వ డివిజన్ లో వాటర్, 26 డివిజన్ లో వాటర్, 26వ డివిజన్ లో వాటర్, 26వ డివిజన్ లో వాటర్, వాటర్, 26వ డివిజన్ లో వాటర్, 26వ డివిజన్ లో వాటర్. వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా సమస్యను, వెంటనే మా డివిజన్లో ఉన్న వాటర్ సమస్యను, వెంటనే మా డివిజన్లో ఉన్న వాటర్ సమస్యను. వాటర్ 26వ డివిజన్ వాటర్, 26వ డివిజన్ వాటర్.